Audio Jungle. Audio Jungle.
Nara Chandrababu నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఇవన్నీ చూసి యువత ఉవ్వెత్తున ఉద్యమంలాగా చంద్రబాబు నాయుడు గారి వెంట పనిచేసింది. ఆ దానిలో భాగంగానే మాకు ఇచ్చిన ఈ మెజార్టీలు అరవై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేలు, తొంభై వేలు, ఎస్పెషల్లీ సిటీస్లో అయితే, ఎందుకంటే ఉద్యోగాలు వచ్చేది ఎక్కువ సిటీస్లోనే, అర్బన్ ఏరియాకి మైగ్రేట్ మైగ్రేట్ అవుతూ ఉంటారు పేద ప్రజలందరూ ఊర్ల నుంచి ఉద్యోగం నిమిత్తం. అలాంటి సిటీస్లో అబ్నార్మల్ మెజార్టీస్ వచ్చాయి, తొంభై వేల చిల్లరలు, తొంభై ఒకటి, తొంభై రెండు ఇలాంటి మెజార్టీలు వచ్చాయి. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇచ్చిన మాట తప్పకూడదనే ఉద్దేశంతో వచ్చి రాగానే ఆర్థిక పరిస్థితి చిన్న భిన్నం చేసిపోయాడు ఆయన లాస్ట్ వన్ ఇయర్ నుంచి. అందుకని అమ్మవాళ్ళు వగేరా వగేరా అన్ని వాయిదాలు వేసాడు జూన్కి, జూలైకి. అసలు ఆ కాంట్రాక్టర్లకైతే విచ్చలవిడిగా లాస్ట్ రెండు మూడు నెలలు అయితే పంచిపెట్టాడు. ఏంటంటే దివాలా తీసేసి వెళ్ళిపోదాం, వెళ్ళిపోతే వచ్చే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అనే రీతిలో అతను పాలన సాగించాడు. ఖచ్చితంగా మేము ఆ కేవీ సత్యనారాయణ ఆ ఫైనాన్స్ చేసిన ఆయన కానీ, రావత్ గారిని కానీ వీళ్ళందరినీ కూడా ఖచ్చితంగా ఈ ప్రభుత్వం విచారిస్తుంది. వాళ్ళు ఏమేమి అవకతవకలు పడ్డారు, ఎవరు ఆదేశానుసారం ఇష్టారీతిగా సీనియారిటీ ఉన్న బిల్లుల్ని కాకుండా కాల పరిమితి తక్కువ ఉండి డ్యూలు ఉన్న బిల్లుని ఎందుకు క్లియర్ చేశారనే దాని మీద ఖచ్చితంగా విచారణ అయితే జరుగుతుంది. సో ఆ డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం కానీ, నిన్న అన్న క్యాంటీన్లు పేదవాడు ఐదు రూపాయలకే భోజనం చేసి ఆటో కార్మికుడు కానీ, కార్మికుడు కానీ, రకరకాల ఫుట్పాత్ల్లో వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కానీ, చిన్న చిన్న చిరుద్యోగులు కానీ, ఈ బట్టల షాపుల్లో, షాపింగ్ మాల్స్లో పనిచేసే చిన్న చిన్న జీతగాళ్ళందరూ అన్న క్యాంటీన్ అనేది ఒక వరంలా ఉండేది వాళ్ళకి. అలాంటి నోటికాడు కూడా తీసేశారంటారు కదా, అలాంటి పని చెత్త పని చేసి ఆయన దా దానికి రంగులు కూడా మార్చి పిచ్చి పిచ్చిగా పనులు చేసి కొన్ని బిల్డింగ్లు అయితే శిథిలావస్థకి చేరేటట్టు చేసి చేశారు. దాన్ని పునరుద్ధరించడానికి నిన్న ఒక సంతకం చేశారు ముఖ్యమంత్రి వర్యులు. మరియు ఈ యొక్క స్కిల్ సెన్సస్ అనే దాని మీద కూడా సంతకం చేశారు.
పెన్షన్స్ పేద ప్రజలు సుమారుగా అరవై లక్షల మంది పేద ప్రజలకి ఉపయోగపడే విధంగా నిన్న జీవో కూడా రిలీజ్ అయిపోయింది. మిగతా అయితే క్యాబినెట్లో పెట్టాలి నాకు తెలిసి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇవన్నీ. పెన్షన్స్ అయితే నిన్నే జీవో రిలీజ్ చేసి ఒక క్లారిటీ ఇచ్చారు. ఈ సెక్షన్ ఆఫ్ పీపుల్కి three thousand to four thousand, disable పీపుల్కి ఫైవ్ థౌజండ్, ఇలా ఒకళ్ళకి బాగా ఇబ్బంది ఉండే వాళ్ళకి అంగవైకల్యం ఉండే ఐదు వేల నుంచి పదిహేను వేలు, ఇలా రకరకాలుగా డిస్క్రిమినేషన్ ఇచ్చి మొత్తం అంతా ఒక ప్రొఫార్మాలో జీవోలో మళ్ళీ ఏమీ కన్ఫ్యూజ్ లేకుండా జీవో రూపంలో ఏ సెక్షన్ ఆఫ్ పీపుల్కి ఎంత లబ్ధి అనేది క్లియర్గా చేసి నిన్న జీవో రిలీజ్ చేయడం జరిగింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే దాని మీద ఆ టైటిల్ మనకి ఎంత ఇబ్బంది అవుతుందో అనే దాని మీద ఆ జీవోని ఉపసంహరించుకున్నట్టుగా నోట్ ఫైల్ నిన్న సైన్ చేశారు. బహుశా క్యాబినెట్లో పెట్టి దాన్ని పద్దెనిమిదో తారీఖు దానికి నిన్న అంకురార్పణ చేశారు. పద్దెనిమిదినో పంతొమ్మిదినో ఎప్పుడు క్యాబినెట్ ఉంటుందో అప్పుడు క్యాబినెట్, తర్వాత అసెంబ్లీలో కూడా దాన్ని ప్రవేశపెట్టి ఈ ల్యాండ్ టైటిలింగ్ అనే యాక్ట్ని పూర్తిగా జీరో చేస్తారు. ఆ జీరో చేసేదానికి నిన్న అంకురార్పణ అయితే నిన్న సంతకం పెట్టారు ముఖ్యమంత్రి వర్యులు. రాగానే సుపరిపాలన స్టార్ట్ అయిందనే దానికి సాంకేతం ఇదే. ఎందుకంటే ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో ఐదు సంతకాలు పెట్టి ఇది నాంది మాత్రమే. ఇలాంటి చాలా పనులు ప్రక్షాళన చాలా జరుగుతూ ఉంటాయి. నిన్న మొన్న ముఖ్యమంత్రి వర్యులు తిరుపతి వెళ్తే నిన్న నిన్న వెళితే ఆ అధికారుల తీరు కూడా ఆ టీవీలో చూస్తే అర్థమైంది. ఎందుకంటే ఈ ధర్మారెడ్డి ఇష్టానుసారంగా వ్యవహరించి అది ఇంచుమించుగా నేను వంద మంది దగ్గర విన్నా. అసలు అన్నప్రసాదం అనేది తిరుమలకి చాలా ఫేమస్. ఎందుకంటే అపర కుబేరుడు కూడా ఆ వెంగమాంబ తాలూకా అన్నప్రసాదానికి ఎంత కుబేరుడైనా వెళ్ళి తింటారు. ఎందుకంటే అంత స్వచ్ఛంగాను అంత క్వాలిటీగా ఉంటుంది స్వామివారి ప్రసాదం. అలాంటి అన్న క్యాంటీన్ కూడా భ్రష్టు పెట్టించాడు ఈ ధర్మారెడ్డి, అనిల్ కుమార్ సింఘాల్ ఇద్దరు.